ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ మా మీడియా మిత్రులు కూడా ఉన్నారు. మన పక్కనే ఎయిమ్స్ మంగళగిరి ఉంది. ఈ కొద్ది కాలంలో ఎయిమ్స్ మంగళగిరికి ముప్పై లక్షల ఇరవై మూడు వేల రెండు వందల యాభై ఏడు మంది వచ్చారు పేషెంట్స్. ఇన్ పేషెంట్స్ అరవై ఏడు వేల పన్నెండు మంది, సర్జరీలు ఏడు వేల డెబ్బై మూడు అయినాయి. మన ఎయిమ్స్ మంగళగిరి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత chandrababu naidu గారు పట్టుబట్టి మంగళగిరిలో ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకొస్తే ఇవాళ వైసీపీ పరిపాలన ఐదేళ్లలో ఇరవై లక్షల మంది ఓపీ వచ్చారు. నీ ఐదేళ్ల పరిపాలనలో మంచినీళ్ళు ఇవ్వటానికి చేతులు రాని జగన్ రెడ్డి సిగ్గుందా అని అడుగుతా ఉన్నా వైసీపీ నాయకులకి సమాధానం చెప్పండి. ఐదేళ్ల ముఖ్యమంత్రిగా మంచినీళ్ళు ఇవ్వటానికి ఎయిమ్స్ నీ చేతులు రాలా. మెడికల్ కాలేజీ మెడికోస్ ఉన్నారు, నర్సింగ్ విభాగం ఉంది, వందల మంది పిల్లలు చదువుకుంటున్నారు, ఇరవై లక్షల మంది పేషెంట్స్ వచ్చారు. ఇరవై లక్షల మంది నీ ఐదేళ్ల పాలనలో మంచినీళ్ళు ఇవ్వటానికి ఎయిమ్స్ కి చేతులు రాలా. చెట్టు నాటడానికి వెళ్తే అక్కడ సిబ్బంది అడిగారు, chandrababu naidu గారు కట్టారు, కేంద్రం మంచి పేరు వస్తుంది కాబట్టి ఈ వాస్తవాలు బయటికి రాకూడదు, మంచినీళ్ళు ఇవ్వకపోతే పేషెంట్స్ వెళ్ళరు. అంత దుర్మార్గమైన మనస్తత్వం కలిగిన నువ్వు ఇవాళ కలబోలి కబుర్లు చెప్తావా? మెడికల్ కాలేజీ పిల్లల్ని ఉద్ధరిస్తావా? పేదవాళ్ళని ఉద్ధరిస్తావా? దగ్గర దగ్గర ఇన్పేషెంట్లు ఎనిమిది వేల మూడు వందల తొంభై మంది ఇన్పేషెంట్లు ఐదేళ్లలో ఉన్నారు. మూడు వేల ఏడు వందల యాభై మూడు సర్జరీలైన మంచినీళ్లు ట్యాంకర్లు పెట్టి కేంద్ర ప్రభుత్వ నిధులతో కృష్ణానది పక్కన ఎయిమ్స్ హాస్పిటల్కి, ఎయిమ్స్ లో ఉన్న మెడికల్ కాలేజీ నర్సింగ్ పిల్లలకి ట్యాంకర్లతో నీళ్లు కొనుక్కొచ్చి పోసుకున్నారు ఎయిమ్స్ హాస్పిటల్ నడపటానికి. నువ్వా జగన్ రెడ్డి మెడికల్ కాలేజీ సీట్ల గురించి మాట్లాడుతున్నావు, పీపీపీ విధానం గురించి మాట్లాడుతున్నావు.